నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Game changer, game changer, game changer. Cine సర్కిల్స్లో ఎక్కడ చూసినా ఇదే హడావిడి. మెగా ఫ్యాన్స్ చేస్తున్న ఇంతటి సందడితో ఈ మూవీకి సంబంధించిన ఏ విషయమైనా ఇట్టే జనాల దృష్టిని ఆకర్షిస్తోంది. దీనికి తగ్గట్టే తమ గ్లోబల్ స్టార్ రేంజ్ను కూడా ఆకాశమంత ఎత్తుకు తీసుకువెళ్లేందుకు చరణ్ ఫ్యాన్స్ ఏ అవకాశాన్ని విడిచిపెట్టట్లేదు. తాజాగా విజయవాడలో వాళ్లు చేస్తున్న ఓ ప్రయత్నం చూస్తుంటే చరణ్ రేంజ్ మరోసారి గ్లోబల్ లెవెల్లో రీసౌండ్ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి విశేషాలేంటో చూద్దాం. ram charan పై అభిమానులు ఎంతటి ప్రేమను కురిపిస్తారు అనేది మనందరికీ తెలిసిందే. తమ్ముళ్ళు లవ్ you అని చరణ్ చెప్పే ఒక్క మాట కోసం వేలాది మంది అభిమానులు తమ హీరో పాల్గొనే ప్రతి ఈవెంట్కు వెళ్తూ ఉండడం చాలాసార్లు చూస్తూనే ఉంటాం. రీసెంట్ గా అమెరికాలోని డల్లాస్ లో జరిగిన game changer pre release event లో కూడా అంచనాలకు మించిన సంఖ్యలో హాజరయ్యారు అభిమానులు. చరణ్ పై గ్లోబల్ స్థాయిలో తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. సినిమాపై అంచనాలు మరింత పెంచేశారు. ఇప్పుడు ఆంధ్రాలోని మెగా ఫ్యాన్స్ కూడా తమ హీరోపై ప్రేమను చాటేసుకుంటున్నారు. అద్భుతమైన ప్రయత్నాన్ని కూడా చేస్తున్నారు. దేశంలో మరే హీరోకు దక్కని పేరును ram charan కు అందించేందుకు అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రెండు వందల యాభై అడుగుల ram charan కట్అవుట్ ను మెగా అభిమానులు సిద్ధం చేస్తున్నారు. విజయవాడలోని వజ్రా గ్రౌండ్స్ వేదికగా ఇప్పటికే దీనికి సంబంధించిన పనులు పూర్తి చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన సాయంత్రం నాలుగు గంటలకు ఈ మెగా కట్అవుట్ ను విడుదల చేయబోతున్నట్టు సోషల్ మీడియాలో ప్రకటించి సంచలనాన్ని సృష్టించారు. ఇప్పటి వరకు మన దేశానికి చెందిన ఏ హీరోకు ఇంతటి ఖ్యాతి దక్కలేదు. రెండు వందల ముప్పై అడుగుల కటౌటే ఇప్పటి వరకు పెద్దది అని ఓ ప్రచారం ఉంది. దీంతో మరోసారి చరణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ పై ప్రపంచం దృష్టి పడుతోంది. ఈ హంగామాను మామూలు స్థాయిలో కాదని గ్లోబల్ రేంజ్ లో నిర్వహిస్తున్నామంటూ మెగా అభిమానులు చెబుతూ ఉండడం ఇప్పుడు సెన్సేషన్ గా మారింది. game changer సినిమా ప్రమోషన్స్ లో ఈ బిగ్గెస్ట్ కట్అవుట్ లో కూడా కీ రోల్ ప్లే చేయనుంది. ఇక సినీ ప్రముఖులు చాలా మంది ఈ సంబరంలో భాగమవుతున్నారన్న న్యూస్ టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు అందరినీ ఆకర్షిస్తోంది. ఓ భారీ బహిరంగ సభ స్థాయిలో జరుగుతున్న ఏర్పాట్లయితే మైండ్ బ్లాక్ చేస్తున్నాయి. ఇది మొదలు తెలుగు రాష్ట్రాల్లో game changer సంబరాలు మొదలు పెట్టేందుకు ఈ ఈవెంట్ నిర్వాహకులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కటౌట్ వేడుక తర్వాత హైదరాబాద్తో పాటు ఆంధ్రాలోనూ భారీ స్థాయిలో ప్రమోషన్ పనులు చేసేలాగా నిర్మాత దిల్ రాజు ఎప్పుడూ స్కెచ్ వేసేశారు. ఓవరాల్ గా చూసుకుంటే సినిమా విడుదల నాటికి game changer బజ్ పెంచేందుకు అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను ఫ్యాన్స్ అండ్ మేకర్స్ వాడేయటమైతే ఖాయంగా కనిపిస్తోంది. ఇక ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్కు idtvని సబ్స్క్రైబ్ చేయండి.